హాయ్ అండి, welcome to Abhi info. Indiramma ఇళ్ళకి సంబంధించి చాలా మందికి చాలా డౌట్లు అయితే ఉన్నాయి. ఏంటి అసలు డౌట్లు ఏంటి అసలు అనేది వీడియోలో పూర్తి ఎక్స్ప్లెయిన్ అయితే చాలా మందికి అయితే ఫొటోస్ అయితే తీసుకుని వెళ్తున్నారు. కొందరికి సెకండ్ టైం ఫొటోస్ అయితే తీసుకెళ్తున్నారు. కొందరికి అయితే అసలు వెరిఫికేషన్ కూడా ఇంతవరకు రాలేదు అని చెప్పేసి నాకు రీసెంట్గా అన్ని కామెంట్లు ఇవే వస్తున్నాయి అనమాట. వీటికి సంబంధించి వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు ఎక్కడే స్కిప్ చేయకండి. అలాగే మన కొత్తగా మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ అలాగే సపోర్ట్ చేయండి. ఇక ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఫస్ట్ వెరిఫికేషన్, సెకండ్ వెరిఫికేషన్ అని చెప్పేసి నేను ఒక వీడియో చేశాను. ఎవరైతే చూడలేదు చూడండి, లేదా మళ్ళీ వీడియో ఎండింగ్లో మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేశాను. ఇంకా సర్వేకు మీ ఇంటికి ఏ ఒక్క అధికారి రాకపోతే మీరు ఏం చేయాలి అంటే వీడియో ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ ప్రాంతంలో ఎక్కడైతే సర్వే చేస్తున్నారో ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి మీరైతే అక్కడికి వెళ్ళి సర్వే చేస్తున్న అధికారులను కలవండి. ఎందుకంటే సర్వేకు ఇంకా కొద్ది రోజులు మాత్రమే టైం ఉంది, అంటే జనవరి ఫస్ట్ వీక్ వరకు అని చెప్పేసి మొన్న రీసెంట్గా అయితే అంటున్నారు. బట్ మనకున్న సమాచారం వరకు ఈ రోజే లాస్ట్ అని చెప్పి కొందరు అంటున్నారు. దీని గురించి అయితే మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు అయితే మనకు మొన్న అయితే స్పష్టమైతే చేశారు. ఇంకా 1 వీక్ వరకు సర్వే కొనసాగుతుంది, పూర్తి స్థాయిలో సర్వే అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఒకవేళ మీ ఇంటికి సర్వేకి ఇంకా రాకపోతే మాత్రం మీరు ఎవరైతే సర్వే చేస్తారో అధికారులు అనేది కలవండి. సార్ ఇలా మాకు మేము అప్లై చేస్తాం, మరి మాకు సర్వే చేయలేదు అంటే వాళ్ళు వచ్చి మీకు సర్వే చేస్తారు. ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే ఈ సర్వేలో మీ పేరు వచ్చిందా రాలేదా ఎలా తెలుసుకోవాలి అంటే మాత్రం మీ ration card, Aadhaar number, phone number. కొందరికి రేషన్ కార్డు లేదు కాబట్టి ఫోన్ నంబర్, ఆధార్ నెంబర్తో చెక్ చేసుకోండి. లేదా ఫోన్లో కొంతమంది ఫోన్ నంబర్ గుర్తు లేకపోతే మాత్రం ఆధార్ నెంబర్ ద్వారా చెక్ చేసుకోండి. దీని ద్వారా మీకు ఇల్లు అంటే మీరు అప్లై చేశారా లేదా, వాళ్ళ ప్రజా ఏదైతే ఇందిరమ్మ యాప్ ఉందో యాప్లో మీ పేరు వస్తుందా లేదా అనేది ఒక క్లారిటీ అనేది మీకు వస్తుంది. ఒక క్లారిటీ అందులో మాత్రం మీ పేరు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీ ఇంటికి వచ్చి వాళ్ళ ఫోటో అనేది తీసుకుంటారు. ఇక అలాగే ఫస్ట్ వెరిఫికేషన్, సెకండ్ వెరిఫికేషన్ చెప్దాం మనం. ఫస్ట్ వెరిఫికేషన్ అంటే ఫస్ట్ సెకండ్ ఏం లేదండి, మొత్తం ఒకటే వెరిఫికేషన్. ఇది మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని మీరు రెంట్ కొంటున్నారా పూర్తి వివరాలు సేకరించి వాళ్ళు ఫోటో తీసుకుని వెళ్తారు. అయితే ఈ అధికారులు సర్వే కరెక్ట్గా చేస్తున్నారా లేదా అని చెప్పేసి షార్ట్ అవుట్ లిస్ట్ అనేది చేసి ఈ సర్వే చేసిన అధికారుల పైన ఎవరైతే ఉంటారో వారు మళ్ళీ వచ్చి షార్ట్ అవుట్ అంటే ఒక 100 మందిలో ఒక 10 షార్ట్ అవుట్ చేస్తే 10 మందికి సర్వే చేస్తే వీళ్ళు కరెక్ట్ చేసిరా లేదా అని చెప్పేసి ఒక క్లారిటీ వాళ్ళకి వస్తుంది. కాబట్టి షార్ట్ అవుట్ లిస్ట్ ద్వారా మళ్ళీ అంటే కింది స్థాయి అధికారులు కరెక్ట్ చేశారా లేదా అని చెప్పి తెలుసుకోవడానికి షార్ట్ అవుట్ లిస్ట్ అని చేశారనమాట. ఈ ఎవరైతే షార్ట్ అవుట్ లిస్ట్లో పేరు వస్తుందో వారు మళ్ళీ సర్వే చేస్తారు. ఎవరు మీరు ఫస్ట్ సర్వే చేసిన అధికారి పైన ఎవరు ఉంటారో ఇంకో అధికారి వాళ్ళు సర్వే చేసి మీకు ఇల్లు మళ్ళీ ఫొటోస్ అవన్నీ తీసుకొని మళ్ళీ అప్లోడ్ అనేది చేస్తారన్నమాట. అంతే ఈ ఫస్ట్ వెరిఫికేషన్, సెకండ్ వెరిఫికేషన్. అలాగే మీకు ఇల్లు వచ్చిందా రాలేదా అని ఇప్పుడు ఏం చెప్పలేమండి, ఎందుకంటే మొత్తం వివరాలు అనేది వాళ్ళు యాప్లోనే సేకరిస్తున్నారు. తర్వాత మనకు ర్యాండమేషన్ పద్ధతిలో మాత్రమే ఈ ఇల్లు వచ్చిందా లేదా అనేది తెలుస్తుంది. ఇదన్నీ తెలుసుకోవడానికి ఇంకా తెలవడానికి మాత్రం మనకు జనవరి సెకండ్ వీక్లో మాత్రం అర్హుల బెనిఫిషియరీ లిస్ట్ అనేది వస్తుంది. ఆ తర్వాత కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో ఇందిరమ్మ కమిటీ, ఆ మధ్యలో వాళ్ళు మధ్యలో గ్రామ సభలు అలాగే వార్డు సభలు పెట్టి ఈ ఇందిరమ్మ ఇళ్లకు ఎవరైతే అప్లై చేస్తారో వారిలో నుంచి అర్హులని అందులో నుంచి మళ్ళీ ఏరడం అయితే జరుగుతుంది. ఇంకొకటి మెయిన్గా చెప్తుందంటే సొంత స్థలం ఉండి కట్టుకోవడానికి రెంట్కుంటున్న ఎవరైతే ఉంటారో వారికి మాత్రం 100% ఇల్లు అయితే ఫస్ట్ ఫేజ్లో వస్తుంది. ఒక సొంత స్థలం లేని వాళ్ళకి మాత్రం ఈ డబుల్ బెడ్రూమ్లు రావచ్చు, లేకపోతే సెకండ్ ఫేజ్లో ఇందిరమ్మ ఖాళీ స్థలం ఇచ్చేసి ఇందిరమ్మ ఇల్లు అనేది శాంక్షన్ చేస్తారు. ఇంకోటి ఫస్ట్ సెకండ్ గుర్తుపెట్టుకోండి, ఆల్రెడీ మనకు డిసెంబర్లో మళ్ళీ సెకండ్ ఫేజ్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరు ఏం టెన్షన్ పడకండి. ఇప్పుడు ఎప్పుడైతే మీరు బెనిఫిషియరీగా గుర్తించబడతారో డైరెక్ట్గా మళ్ళీ ఇప్పుడు రిక్వెస్ట్ ఏం లేదు, డైరెక్ట్ మీకు సెకండ్ ఫేజ్లో మీకు కాల్ చేసి మీకు అయితే ఇల్లు స్థలం కేటాయించి 5 లక్షల రూపాయలను మంజూరు చేస్తారు. ఇదండి ప్రజెంట్. మీకు మన డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ సెక్షన్ చేయండి, దాని ద్వారా మీకు మళ్ళీ మీకు డౌట్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే వీడియో అయితే చేస్తాను. మొత్తానికైతే ఇందిరమ్మ ఇల్లు కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో మీ అందరికీ క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం అయితే నేను చేస్తాను. మీరు చేయవలసిన ఒకటి మన ఛానల్ లైక్ చేసి సపోర్ట్ చేయడం, అలాగే మీరు ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారో నాకు ఒకసారి కామెంట్ సెక్షన్ చేస్తే నేను దాని ద్వారా మరింత సమాచారంతో మీకు అయితే వీడియోస్ అనేది చేస్తుంటాను. మొత్తానికండి ఇదండి ఫస్ట్ వెరిఫికేషన్, సెకండ్ వెరిఫికేషన్. అలాగే మీకు ఎవరైతే సర్వేకు రాలేదో అన్ని పూర్తి వివరాలు అయితే వీడియోలో చెప్పాలని చెప్పాను. ఇంకా మీకు అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తుంటాను. అలాగే 3-4 డేస్ బ్యాక్ నేను వీడియోస్ చేశాను, ఆ వీడియో చూస్తే నా ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ ఫోన్ నెంబర్ ద్వారా మీరు నాకు వాట్సాప్ ద్వారా మీరు కాల్ చేసి మాట్లాడవచ్చు. మీరు ఆ వీడియో చూస్తేనే మీకు నంబర్ అనేది దొరుకుతుంది, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఏదో ఒక వీడియోలో నంబర్ అనేది డిస్ప్లే చేస్తుంటాను, ఎందుకంటే అన్ని వీడియోస్లో డిస్ప్లే చేస్తుంటే కొన్ని ఫేక్ కాల్స్ వస్తున్నాయి, చాలామంది ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి నా వ్యూవర్స్ ఎవరైతే ఉంటారో రెగ్యులర్గా నా వీడియోస్ చూసేవాళ్ళు వాళ్ళ కోసం మాత్రమే నేను నంబర్ అనేది డిస్ప్లే చేస్తున్నాను. మీరు నా వీడియోస్ రోజు చూస్తున్నట్లయితే మీకు నంబర్ అయితే డిస్ప్లే అవుతుంది, ఆ నంబర్కు మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను, 1 వీక్ బ్యాక్ వీడియోస్ చూస్తే మాత్రమే 100% ఆ నంబర్ అనేది మీకు దొరుకుతుంది. దాని ద్వారా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching. Abhi info.